Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
విశాఖ సిఐఐ భాగస్వామ్య సదస్సు సూపర్ హిట్, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, విశాఖ సిఐఐ భాగస్వామ్య సదస్సు సూపర్ హిట్ అయ్యింది. ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వ సహకారం, CM Chandrababu brand image, IT మంత్రి నారా లోకేష్ పెట్టుబడిదారులతో జరిపిన నిరంతర సంప్రదింపులు, వారిలో భరోసా కల్పించడంతో రాష్ట్రానికి పెట్టుబడుల సునామీ వచ్చిందని అన్నారు.
చెప్పాలి. ఇటీవల కాలంలో నిన్న 14, 15వ తేదీన వైజాగ్లో సిఐఐ అనేటువంటి సమ్మిట్ని, ఒక సదస్సుని మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకున్నారు, చదువుకు తగ్గట్టు ఉద్యోగాలు ఇప్పుడు రావటం లేదు. వస్తే కంప్యూటర్ ఉద్యోగాలే తప్ప ఇతర ఉద్యోగాలు రాని కారణాల వల్ల చాలామంది పిల్లలు చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నారు. కాబట్టి ఈ పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ని బాగా పెట్టించాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త కొత్త కర్మాగారాలు, కార్యాలయాలు ఏర్పాటు చేయగలిగితే, కొత్త కొత్త ఇండస్ట్రీస్ని పెట్టగలిగితే, కొత్త కొత్త వ్యాపారస్తుల్ని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకు రాగలిగితే వాళ్ళ ద్వారా మన ప్రాంతంలో చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా ఆ కుటుంబాలన్నింటినీ ఆదుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దాదాపు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలని మన విశాఖపట్నానికి పిలిచి, ఇండియాలో ఎక్కడో కాదు మన తెలుగు రాష్ట్రానికి పిలిచి వాళ్ళని అన్నింటినీ కూడా సాదరంగా స్వాగతించి వాళ్ళతో కలిసి దాదాపు 900 ఒప్పందాలు, అంటే మన ఆంధ్రప్రదేశ్లో 900 ఇండస్ట్రీలు పెట్టే విధంగా వివిధ హోటల్స్ కట్టేవాళ్ళు కావచ్చు, ఇండస్ట్రీలు కట్టేవాళ్ళు కావచ్చు, పార్కులు పెట్టేవాళ్ళు కావచ్చు, టూరిజం డెవలప్మెంట్ చేసేవాళ్ళు కావచ్చు, ఏదైనా మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేటువంటి సంస్థలు 900 సంస్థలతో ఈ 2 రోజుల పాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనాయకుడు ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్న, IT మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ బాబు గారు కృషి వల్ల ఈరోజు దాదాపు 900 ఒప్పందాల పైన సంతకాలు పెట్టడం జరిగింది. ఈ అన్ని ఒప్పందాల వల్ల 13 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆంధ్ర వైపు చూశాయి. నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారితోనూ లోకేష్ బాబు గారితోనూ ఒప్పంద పత్రాల పైన సంతకాలు చేశారు, అగ్రిమెంట్ చేసుకున్నాం. ఎస్, మేము ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పెడతాం, మాకు ఇంత ల్యాండ్ ఇవ్వండి, ఇంత సదుపాయాలు ఇవ్వండి అని చెప్పి దానికి మనం అందరం ఒప్పుకుంటూ మీకు ఫలానా దిక్కుల ఈ ఇండస్ట్రీకి మేము ఇంత స్థలం ఇస్తామని ప్రభుత్వం ఒప్పందం చేసుకుని వాళ్ళు ఇన్ని ఇన్ని లక్షల కోట్లు మేము ఇక్కడ పెట్టుబడి పెడతాను వాళ్ళతో ఒప్పందం చేసుకున్నందువల్ల ఈ రోజు ఈ 13 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం అంటూ జరిగిన రోజున, ఈ ఇండస్ట్రీస్ అన్ని ఏర్పాటు చేసిన రోజున సుమారు 20 లక్షల ఉద్యోగాలు మన పిల్లలకి రావటం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలుగు సంబంధించినటువంటి మన తెలుగు వారికే ఈ ఉద్యోగాలు వస్తాయి. ఎవరైతే పేదవారు చదువుకుని ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేందుకు ఇంతటి కష్టపడి ఇందరిని ఒప్పించి ఇందరిని మెప్పించి మన ప్రాంతానికి తీసుకొచ్చి, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతం, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో ఈ రోజున రుద్రకోటలో కొంత పొలాన్ని, చెన్నాయిపాలెంలో కొంత పొలాన్ని, అదేవిధంగా రావూరు చేవూరులో కొంత పొలాన్ని తీసుకుని ఈ రోజున మన ప్రాంతంలో BPCL Bharat petro chemical limited వారి ఇండస్ట్రీని దేశంలోనే మూడో అతిపెద్ద ప్లాంట్గా రేపంటూ ఈ ప్లాంట్ పూర్తయితే దేశంలో మొదటి ప్లాంట్ ఇది మనకు కావాలి. దాదాపు 1,05,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు. దానికి కూడా మళ్ళీ ఒప్పందాలు చేసుకున్నారు. ఇవన్నీ జరిగితే కావలి ప్రాంతంలో ఆ ఫ్యాక్టరీ మీద ఆధారపడ్డటువంటి అందరి ఆటోలు మొదలుకొని, బైకులు మొదలుకొని, కార్లు మొదలుకొని, బాడుగులు తిప్పుకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలుకొని, హోటల్ రంగం కానించి, మన కావలిలో ఉండే వ్యాపారస్తులకు వ్యాపారాలు కానించి, బేల్దారులకు పనులు కానించి, కార్పెంటర్లకు పనులు కానించి, ఎలక్ట్రికల్స్ వాళ్ళకి కానీ, పంపర్స్ వారికి కానీ, సిమెంట్ అంగడి వాళ్ళకి కానీ, స్టీల్ అంగడి వాళ్ళకి కానీ, వుడ్ అంగడి వాళ్ళకి కానీ అందరికీ ఈరోజు జీవనోపాధి కల్పించాలంటే అక్కడ ఇండస్ట్రీ రావాలి. అటువంటి ఇండస్ట్రీలను మన ఆంధ్రప్రదేశ్లో సుమారు 900 ఒప్పందాల పైన 13 లక్షల చిల్లర కోట్ల రూపాయలు ఈరోజు నిధులు ఆంధ్రప్రదేశ్ వెచ్చించేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, మోడీ నాయకత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టఫలం. మనం అందరం కూడా ఇళ్లలో నిద్రపోతుంటే ఆదివారం సెలవు తీసుకుంటున్నాం.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.